వచ్చారా వాటర్ తీసుకుని?
వాటర్ వద్దు సుని.
ఎందుకు డల్ కూర్చున్నావు, ఏమైంది?
జస్ట్ మిస్ సుని, కొంచెం యాక్సిడెంట్లో పోయేవాడిని.
అదేంటి అట్లెట్లా డ్రైవ్ చేసినావు?
ఏం ఏం అర్థం కావట్లేదు సుని.
సరే వదిలే, దేవుడి దయవల్ల నీకేం కాలేదు కదా, వాటర్ తాగు ఫస్ట్. అందుకే ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దని చెప్తా నేను.
అదే అర్థం కాలేదు అసలు, నేను ర్యాష్ డ్రైవింగ్ కాదు కానీ జస్ట్
సరే పోన్లే, వదిలేసేదాన్ని వదిలే.
తలుచుకుంటే భయం వేస్తుంది.
బుజ్జి, ఏంటి నిన్న జరిగిన దాని గురించి మళ్ళీ ఆలోచిస్తున్నావా? వదిలేసే, జరిగింది జరిగిపోయింది కదా.
నిన్న ఏం జరగలేదు సరిపోయింది సుని. ఏదైనా జరుగుంటే నీ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏంటి?
ఎందుకమ్మా అంత నెగిటివ్గా ఆలోచిస్తావు?
నెగిటివ్గా కాదు సుని, ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏంటి?
టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు వేలల్లో ఉంటుంది, అంతంత డబ్బులు మనం కట్టలేం బుజ్జి.
వేలల్లో లేదు, నెలకి నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో ఉంది. అందుకే ఆల్రెడీ నేను తీసుకున్నాను. కవరేజ్ అప్ టు క్రోర్స్లో ఉంటుంది. మన పిల్లల చదువుకు యూజ్ అవుతుంది, మన డైలీ వారి ఖర్చులకు యూజ్ అవుతుంది, ఇంటి లోన్ కూడా యూజ్ అవుతుంది.
Thank you so much బుజ్జి, మంచి నిర్ణయం తీసుకున్నావు. అందరూ నీలాగే ఆలోచించాలి.
మన కుటుంబ క్షేమమే నాకు ఇంపార్టెంట్ సుని.
ఈ ఇన్సూరెన్స్ లింక్ మా బయోలో ఉంది. మా బయోలో ఉన్న లింక్ని ఓపెన్ చేసి అన్ని నమ్మకమైన ఇన్సూరెన్స్ పార్ట్నర్తో పోల్చి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో మనకు నచ్చిన టర్మ్ ప్లాన్ని ఎంచుకోండి. టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి, మీ ఫ్యామిలీని క్షేమంగా చూసుకోండి.